కార్తీక మాసంలో వెలిగించాల్సిన ఐదు దీపాలు. కార్తీక మాసంలో చేసే దీపారాధనకు కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. అష్టైశ్వర్యాలు, సిరి సంపదలను పొందవచ్చు. జన్మ జన్మల పాపాలన్నీ కూడా పోతాయి. అయితే దీపారాధన అంటే కార్తీక మాసంలో మనకు గుర్తొచ్చేది ఉసిరి దీపం. ఇక కార్తీక మాసంలో ఏ దీపం వెలిగిస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందో తెలుసుకుందాము. బ్రహ్మముహూర్తంలో దీపారాధన. కార్తీక మాసంలో బ్రహ్మముహూర్తంలో దీపారాధన చేస్తే చాలా మంచిది. అంటే ఉదయము నాలుగున్నర నుంచి ఐదున్నర మధ్యలో దీపారాధన చేయాలి. సూర్యుడు ఉదయించక ముందు, సూర్యాస్తం అయిన తర్వాత దీపారాధన చేస్తే చక్కటి ఫలితం కలుగుతుంది. నారికేళ దీపం. ముందుగా ఒక కొబ్బరికాయని తీసుకొని సమానంగా పగిలేలా చూసుకోవాలి. ఒక కొబ్బరి చిప్ప నైవేద్యంగా పెట్టి మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె వేయాలి. ఆ తరువాత ఐదు ఒత్తులు ఒకటిగా చేసి వెలిగించాలి. క్రింద పెట్టకండి. ఒక పళ్ళెంలో బియ్యం పోసి దానిపై కొబ్బరి చిప్పను పెట్టి దీపాన్ని వెలిగించండి. పిండి దీపాలు. కార్తీక మాసంలో పిండి దీపాలను కూడా వెలిగించవచ్చు. పిండిలో కొంచెం బెల్లం తురుము వేసి ఆవు పాలు వేసి పిండిని ముద్ద చేయాలి. ఆ తరువాత ప్రమిదలాగా చేసి అందులో ఆవు నెయ్యి ఒత్తులు వేసి వెలిగించాలి. ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తే మంచిది. మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం. కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే కూడా మంచి జరుగుతుంది. ఏడాదంతా దీపం పెట్టకుండా ఉన్నవారు కూడా కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే మూడు వందల అరవై ఐదు రోజులు దీపం పెట్టిన ఫలితం కలుగుతుంది. శివాలయంలో కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించవచ్చు. ఉసిరి దీపం. తులసి కోట ముందు ఉసిరి దీపాన్ని పెడితే మంచి ఫలితం ఉంటుంది. శివాలయంలో నందీశ్వరుడి దగ్గర కూడా ఇదే దీపం పెట్టవచ్చు. ఓం నమః శివాయ.